నీతోదేవునిచిన్నమాట. ప్రియ శ్రోతలందరికీ నా వందనాలు. అందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని వాక్యం చే నిత్యం స్థిరపరచబడాలని ప్రార్థిస్తున్నాను. ఈరోజు దేవుని వాక్యం యోహాను సువార్త 13వ అధ్యాయం 1వ వచనం. తాను ఈ లోకము నుండి తండ్రి యొద్దకు వెళ్ళవలసిన గడియ వచ్చెనని యేసు పస్కా పండుగకు ముందే ఎరిగిన వాడై లోకములోనున్న తన వారిని ప్రేమించి వారిని అంతము వరకు ప్రేమించెను. ప్రియ దేవుని బిడ్డలారా, బ్రెజిల్ దేశంలో మేరియా అనే స్త్రీ ఉండేది. ఆమెకు క్రిస్టీనా అనే కూతురు పుట్టింది. తర్వాత భర్త మరణించాడు. మేరియా తన బిడ్డ కోసం ఎన్నో కష్టాలు పడింది. అనేక ఇళ్లల్లో పనిచేస్తూ ఉండేది. కుమార్తెకు కావలసిన సౌకర్యాలను అన్నీ అందించసాగింది. పల్లెటూరులో పెరుగుతున్న క్రిస్టీనా దృష్టి ఎప్పుడు నగరం వైపు వెళ్ళాలని, నగరంలో ఉండాలని ఆశించేది. అక్కడే సంతోషంగా బ్రతకాలని ఆశిస్తూ ఉండేది. పల్లెల్లో ఏముంది, నగరానికి వెళ్తే అన్ని సౌకర్యాలు అందుకోవచ్చు అనుకునేది. ఆమె ఆలోచనలు వింటేనే మేరియాకు భయం పుట్టేది. నగరంలో మనకెవరూ తెలీదు, అక్కడ ఉద్యోగం తేలిగ్గా దొరకవు, ఒంటరి స్త్రీలకు భద్రత లేదు, అయినా నీవు అక్కడ ఏం చేయాలని అనుకుంటున్నావు అని తరచూ చెప్పేది. అయినా క్రిస్టీనా ఆలోచనలు ఎప్పుడు నగరానికి వెళ్ళి స్వేచ్ఛగా బ్రతకాలనే ఉండేది. ఆ పల్లెటూరులో ఉన్న ఒక అబ్బాయితో పెళ్లి చేయాలని మేరియా తలస్తూ ఉండటం క్రిస్టీనాకు అస్సలు నచ్చలేదు. అతనిని చేసుకుంటే పొలం పనిలో మట్టి పనులు చేస్తూ మట్టి మనిషిలా మిగిలిపోవాలని అనుకుంటుంది. ఆ ఉద్దేశం క్రిస్టీనాకు అసలు నచ్చలేదు. ఆ పల్లెటూరులోంచి ఎలాగన్నా వెళ్ళిపోవాలి అని నిర్ణయించుకుంది. ఒకరోజు ఉదయం మేరియా లేచేసరికి క్రిస్టీనా మంచం ఖాళీగా ఉన్నది. మేరియాకు చాలా దుఃఖం కలిగింది. కుమార్తె ఎక్కడికి వెళ్ళుంటుందో ఆమె తేలిగ్గా ఊహించింది. ఇంట్లో ఉన్న డబ్బంతా మేరియా తన పర్సులో పెట్టుకున్నది. కొన్ని బట్టలు తన బ్యాగ్లో పెట్టుకున్నది. వెంటనే రైల్వే స్టేషన్కు వెళ్ళింది. రైలెక్కి రియో స్టేషన్లో దిగింది. అప్పట్లో రియో బ్రెజిల్ యొక్క రాజధానిగా ఉండేది. మొదట ఒక స్టూడియోలోనికి వెళ్ళి తన పాస్పోర్ట్ సైజ్ ఫోటో తీయించుకొని అనేక కాపీలు వేయించింది. మేరియా హోటళ్లకు, లాడ్జ్లకు, నైట్ క్లబ్లకు, బార్లకు వెళ్ళింది. వెళ్ళిన ప్రతి చోట బాత్రూమ్స్లో, టాయిలెట్స్లో తన ఫోటో ఇంకా ఒక లెటర్ దాంతో అంటించింది.
దాని క్రింది ఒక కాగితం కూడా అంటించింది. హోటల్ ప్రక్కన ఉండే టెలిఫోన్ బూత్లో కూడా ఆమె తన ఫోటోలను అంటించింది. ఆమె వద్ద ఉన్న ఫోటోలన్నీ అయిపోయినాయి. తర్వాత డబ్బులు కూడా అయిపోయినాయి. తర్వాత మేరియా తన గ్రామానికి తిరిగి వెళ్ళిపోయింది. కొన్ని వారాల తర్వాత క్రిస్టినా ఒక హోటల్ మెట్ల దిగుతూ నీరసంగా వచ్చి అక్కడే కూర్చొని అలా మౌనంగా ఉంది. ఇప్పుడు ఆమె ముఖం వాడిపోయింది. కళ్ళ క్రింద నల్లచారలు కూడా ఏర్పడ్డాయి. ముఖంలో నవ్వు లేదు. ఆమె కలలన్నీ భగ్నమైనవి. ఆమెకు ఇప్పుడు తన గ్రామానికి వెళ్ళిపోవాలని ఉన్నది. కానీ అమ్మేమంటుందో అని ఆలోచిస్తుంది. అలా క్రిస్టినా కూర్చొని అలా ఉంటుండగా లాబీలో ఉన్న అద్దంపై ఒక ఫోటో ఉంది. ఆమె ఆ ఫోటోను తన తల్లి ఫోటోలా ఉందని దగ్గరకు వెళ్ళి చూసింది. అది తన తల్లి ఫోటోయే. దాని క్రింద ఒక చేతిరాత ఉంది. ఆ రాత తన తల్లిదే అని గమనించింది. దాని మీద నువ్వు ఏమి చేసినా సరే, ఇప్పుడు ఎలా ఉన్నా సరే నాకు అనవసరం, నేను నిన్ను ప్రేమిస్తున్నాను, నువ్వు ఇంటికి రా అని రాసి ఉంది. అది చదవగానే ఆమె కన్నీళ్లు ఆగలేదు. క్రిస్టినా ఆ రోజే ఆమె బయలుదేరి ఇంటికి వెళ్ళిపోయింది. పల్లెటూరులో ఉన్న తన తండ్రి ఇంటికి వెళ్ళిపోయింది. కాబట్టి ఓ సహోదరి సహోదరుడా, మన స్వార్థం వలన దురాశల వలనను దేవుణ్ణి విడిచి దూరంగా వెళ్ళాము. కానీ ప్రభు ఎప్పుడు చేతులు చాపి ఆహ్వానిస్తూ ఉన్నాడు. మనం ఏమి చేసినా సరే, ఇప్పుడు ఎలా ఉన్నా సరే ఆయన మనలను ప్రేమిస్తున్నాడు. మనల్ని చేర్చుకుంటాకు ఆయన సిద్ధంగా ఉన్నాడు. ఎప్పుడైనా సరే మనం ఇప్పుడైనా సరే మనం ఆయన తట్టు తిరిగితే మనకు మంచిది. ఆయన మన తండ్రి. ఇట్లు మీ సహోదరి గ్రేస్. మర్నతాశాలం.